Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీకి సంబంధించి అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక షాకింగ్ న్యూస్ అనేది ఇప్పుడిప్పుడే విడుదల చేశారండి. అయితే అంగన్వాడీలకు సంబంధించి వీళ్లకు మాత్రమే జీతాలు పెంపు అనేది జరుగుతుంది, వీళ్లకు మాత్రం ఉద్యోగాల నుండి అయితే తొలగిస్తామని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అనేది విడుదల చేశారండి. అయితే వీళ్ళను ఎప్పుడు ఉద్యోగాలను తొలగిస్తారు, ఏ కారణం చేత తొలగిస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్స్ అనేది తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్.
చూసుకున్నట్లయితే ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీల తొలగింపునకు రంగం సిద్ధం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలను తొలగించేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. విధుల్లో చేరేందుకు శనివారం నాలుగు గంటల వరకు ప్రభుత్వం గడువు అయితే విధించింది. ఈ క్రమంలో తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు అయితే వెళ్ళాయి. విధుల్లో చేరని అలాగే చేరినా చేరని వారి యొక్క వివరాలు సేకరించారు. కొత్త వారిని తీసుకోవాల్సి వస్తే ఐదు రోజుల ప్రక్రియ అనేది పూర్తయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నట్లు సమాచారం. ఏపీలో ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది అంగన్వాడీలు ఉన్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సో ఈ సమ్మెలు చేస్తున్నారో సో ఈ అంగన్వాడీలు, సో వీళ్ళు వీళ్ళకేంటంటే ఉద్యోగాలకు సంబంధించిన సో ఏదైతే శాలరీస్ అనేవి ఇంక్రీజ్ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్ అయితే చెప్పారు. అయితే జూన్ నుండి ఈ శాలరీస్ అయితే పెంచుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు ఏంటంటే సో వీళ్ళు ఇప్పుడే పెంచాలని చెప్పేసి సమ్మెలు అయితే విరమించలేదు. సో వాళ్ళు యథావిధిగా సమ్మెలు అయితే కొనసాగిస్తున్నారు. సో ఎవరైతే ఇంకా కొనసాగిస్తున్నారో అలాంటి వాళ్ళను నోట్ చేసుకొని సో వాళ్ళను విధుల నుండి తొలగించే విధంగా అయితే ఇక్కడ రంగం సిద్ధం చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే తీసుకో వెళ్ళాయి. సో దీని కారణంగా కలెక్టర్లు అయితే రికార్డ్ సేకరిస్తున్నారు. సో ఎవరైతే సమ్మెలు ఇంకా విరమించకుండా చేస్తారో అలాంటి వాళ్ళని తొలగించి వాళ్ళ ప్లేస్లో కొత్త వారికి అయితే భర్తీ చేయబోతున్నారండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.